నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి స్కూల్స్ ఫర్ రైజింగ్ ఇండియా కార్యక్రమం రేణిగుంట జెడ్పీహెచ్ఎస్ బాలికల పాఠశాల నందు అమలు తీరు స్ఫూర్తిదాయకంగా ఉంది. టీచర్గా మారి విద్యార్థులకు పలు అంశాలపై బోధన చేసిన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి ప్రధానమంత్రి స్కూల్స్ ఫర్ రైజింగ్ ఇండియా కార్యక్రమం కింద ఎంపిక కాబడిన రేణిగుంట జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలను తనిఖీ చేసి సదరు పథకం అమలు తీరు బాగుందని, స్ఫూర్తిదాయకంగా ఉందని, మరింత మెరుగుతో ఉత్తమ విద్యార్థులను తీర్చిదిద్దేలా ఉపాధ్యాయులు మరిన్ని బెస్ట్ ప్రాక్టీస్ అమలు చేయాలని, పిఎం శ్రీ పాఠశాలలో వరమని తెలుపుతూ తాను టీచర్గా మారి విద్యార్థులకు పలు అంశాలపై జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ బోధన చేశారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో కలెక్టర్ మాట్లాడుతూ ప్రధానమంత్రి స్కూల్ ఫర్ రైజింగ్ ఇండియా కార్యక్రమం కింద ఎంపిక చేయబడిన పాఠశాలలు మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, నాణ్యతమైన విద్యకు సంబంధించి బలోపేతం చేసే దిశగా భారత ప్రభుత్వం సహకారం అందిస్తుందని, సదరు సదుపాయాలను సద్వినియోగం చేసుకుని పిల్లలకు మంచి విద్యను నాణ్యతగా మౌలిక వసతులతో లైబ్రరీ, ల్యాబొరేటరీ వంటి ఏర్పాట్లు అందించే దిశగా మన జిల్లాలో ఎంపిక అయిన 40 పాఠశాలలో బెస్ట్ ప్రాక్టీసెస్ అమలు చేస్తూ విద్యాశాఖ జిల్లాలో సదరు 40 పాఠశాలలో మెరుగైన విద్యా బోధన, వినూత్న పద్ధతులు, బోధనా పద్ధతులు, డిజిటల్ లైబ్రరీ ఏర్పాటు, క్రీడా నిర్వహణతో మౌలిక సదుపాయాల మెరుగుతో కెమిస్ట్రీ ప్రయోగశాలలు తదితర ఏర్పాట్లతో విద్యార్థులకు స్పష్టంగా అర్థమయ్యే రీతిలో వారికి నాణ్యమైన విద్య అందించేలా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. విద్యలోని ఉత్తమ పాఠశాలలు ప్రధానమంత్రి అవార్డుకు ఎంపిక అవుతాయని తెలిపారు. విద్యా బోధనలో ఒక కొత్త ఒరవడితో విద్యార్థులకు అర్థమయ్యేలా బోధించడం జరుగుతుందని, ఈ కార్యక్రమం కింద కేంద్ర ప్రభుత్వం 66% నిధులు మరియు 34% రాష్ట్ర ప్రభుత్వ నిధులు అందిస్తాయని తెలిపారు. మన జిల్లాలో మొదటి దశ కింద 23 పాఠశాలలు, రెండవ దశ కింద 17 పాఠశాలలు ఎంపిక కాబడ్డాయని, వీటిని జాతీయ విద్యా విధానం 2020 మార్గదర్శకాల మేరకు ఉత్తమ పాఠశాలలుగా బాధ్యతాయుతంగా బాల బాలికలు విద్యార్థులుగా తీర్చిదిద్ది వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసేలా ఇంక్లూజివ్ విద్య అందించేలా తీర్చిదిద్దడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని కలెక్టర్ తెలిపారు. హెచ్ఎం విష్ణువర్ధన్ వివరిస్తూ వారి పాఠశాలకు సంబంధించిన వెబ్సైట్ ఏర్పాట్లు చేశామని, వారు చేపట్టిన బెస్ట్ ప్రాక్టీస్ కార్యక్రమాలను సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీకాళహస్తి రవిశంకర్ రెడ్డి, జిల్లా అకాడమిక్ మానిటరింగ్ అధికారి మరియు నోడల్ అధికారి పిఎం శ్రీ శివశంకర్, డిప్యూటీ విద్యా అధికారి బాలాజీ, కేవీకే ర్యాస్ హెడ్ శ్రీనివాస్, సర్వశిక్ష ప్లానింగ్ అధికారి రామచంద్రారెడ్డి, సీఎంఓ రేణిగుంట తహసీల్దార్ సురేష్, ఎంపీడీఓ విష్ణు తదితరులు అధికారులు పాల్గొన్నారు.
పర్సెంట్ నిష్పత్తిలో పిఎం శ్రీ పథకం కింద ప్రతి జిల్లాలో సుమారుగా ఒక 30-40 స్కూల్స్ని గుర్తించడం జరిగింది. మన జిల్లాలో కూడా ఫేజ్ 1లో ఒక 23 స్కూల్స్, ఫేజ్ 2లో ఒక 17 స్కూల్స్ కలిపి 40 స్కూల్స్ని పిఎం శ్రీ పథకం కింద గుర్తించడం జరిగింది. ఈ స్కూల్స్లో ఏంటంటే జిల్లాలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్లో కల్లా ఫిల్టర్ చేసి 3-4 స్టేజెస్లో ఫిల్టర్ చేసి బాగా పనిచేసినటువంటి స్కూల్స్లో ఇవి గుర్తించడం జరిగింది. దీంట్లో భాగంగానే ఫస్ట్ ఫేజ్లో 23 స్కూల్స్లో ఉన్నటువంటి బాగా చేసే స్కూల్లో మనకి జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్ రేణిగుంట మనం ఇక్కడికి ఈరోజు రావటం జరిగింది. ఇక్కడ ఈ పథకం కింద ఒక 15 ల్యాక్స్ పెట్టి కెమిస్ట్రీ ల్యాబ్, అదేవిధంగా ఒక 5 ల్యాక్స్ పెట్టి క్రికెట్ గ్రౌండ్, అదేవిధంగా స్కూల్లో వేరియస్ ఇన్నోవేటివ్ యాక్టివిటీస్ ఏదైతే చేస్తున్నారో డిజిటల్ లైబ్రరీ, అదేవిధంగా వొకేషనల్ ఎడ్యుకేషన్, అదేవిధంగా ల్యాబ్స్ ఎలా ఉన్నాయి, అండ్ then smart TVs తోటి టీచింగ్, ఇలా రకరకాల ఆస్పెక్ట్స్లో అండ్ స్కూల్స్లో వేరియస్ క్లబ్స్ ఎలా పనిచేస్తున్నాయి, అంటే రిక్రియేషన్ క్లబ్ కావచ్చు, ఎన్విరాన్మెంట్ క్లబ్ కావచ్చు, సైన్స్ క్లబ్ కావచ్చు, ఇలా రకరకాల క్లబ్స్ ఉంటాయి, అవి ఎలా పనిచేస్తున్నాయి, అదేవిధంగా మధ్యాహ్న భోజనం ఎలా ఉంది, తర్వాత దీని మీద టీచర్స్ ఎలా ఇంటరాక్ట్ అవుతున్నారు పిల్లలతో, ఇలా రకరకాల కాంపోనెంట్స్లోటి మనం ఈ పిఎం శ్రీ స్కూల్స్ని గుర్తించడం జరిగింది. వీటన్నిటిని మెరుగుపరుచుకొని అదేవిధంగా ప్రతి ఒక్క స్కూల్కి సోషల్ మీడియా హ్యాండిల్ ఉందా, వెబ్సైట్ ఉందా, వాటిలో రోజు ఎటువంటి యాక్టివిటీ పిల్లలు చేసేది అప్లోడ్ చేస్తున్నారు, అండ్ then toilets ఎలా ఉన్నాయి, అదేవిధంగా గర్ల్ చైల్డ్ రిటెన్షన్ కోసం 100% స్కూల్లో ఉండటం కోసం ఏమి ఇన్నోవేటివ్ మెజర్స్ తీసుకుంటున్నారు స్కూల్స్, ఇవన్నీ వేరియస్ కాంపోనెంట్స్లో మన స్కూల్ని రేటింగ్స్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఈ అన్ని స్కూల్స్ కూడా అవార్డ్స్ ఇవ్వటం జరుగుతుంది గౌరవ హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారి చేతుల మీద. సో దాంట్లో భాగంగానే ఈ స్కూల్ కనుక డెవలప్ అయితే చుట్టుపక్కల ఉన్నటువంటి మిగతా గవర్నమెంట్ స్కూల్స్ కూడా దీన్ని ఒక మోడల్ కింద పెట్టుకొని వీటిలో బెస్ట్ ప్రాక్టీసెస్ మిగతా స్కూల్స్లో కూడా మనం ఇంప్లిమెంట్ చేసి ఒక మోడల్ స్కూల్ లాగా దీన్ని ఈ ఒక్కటే కాదు 23 స్కూల్స్ని కూడా డెవలప్ చేయాలనేది ఉద్దేశంతో నిన్న కూడా all HMs, principals, concern MEOs, deputy DEOలతో, DEO గారితో వీళ్ళందరితో రివ్యూ చేసి ఈ స్కూల్స్ అన్నింటిలో ఎంతవరకు ప్రోగ్రెస్ వచ్చిందని చూడటం జరిగింది. ఈరోజు ఈ స్కూల్ సందర్శించిన తర్వాత వీళ్ళు చాలా చక్కగా మన హెడ్ మిస్ట్రెస్ గారి ఆధ్వర్యంలో మిగతా టీచర్స్ చాలా మోటివేట్ అయ్యి పిల్లలందరూ కూడా బాగా చేయటం జరుగుతుంది. సో వాళ్ళకు కూడా ఏదన్నా సపోర్ట్ కావాలంటే మనము డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా సపోర్ట్ చేసి ఒక ఉన్నతమైనటువంటి స్కూల్గా దీన్ని తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తాము. Thank you.